నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః.
ఇప్పుడు అసలు సర్పదోషాలు అంటే ఏంటి గురువు గారు? ఇప్పుడు పన్నెండు రాసుల వారికి సర్పదోషాలు ఎలా ఎఫెక్ట్ చేస్తాయి?
ఓకే, యా, తప్పకుండా అమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈ సర్పదోషము అనేటువంటిది ఏదైతే ఉందో ఇది పర్టికులర్గా కొన్ని గ్రహాల యొక్క కాంబినేషన్స్ వల్ల ఏర్పడతాయి. అంటే శని కేతు, అంటే శని రాసుల్లో కేతు ఉన్న, కేతు రాసుల్లో శని ఉన్న, కేతు రాసులు ఉండవు కాకపోతే కేతుతో కలిసి ఉన్న శని ఉన్న, అదేవిధంగా రవి రాహువు, శని కుజ, కుజ రాహువు, కుజుడు బుధుడు, ఇట్లా కొన్ని కాంబినేషన్స్ ఉన్నాయి సర్పదోషానికి. అవి ఒక్కొక్క లగ్నాన్ని బట్టి, ఒక్కొక్క రాశిని బట్టి, అండ్ అలాగే మనకి లగ్నం నుంచి ఉండేటువంటి భావాన్ని బట్టి, వాళ్ళకు ఉండే పోర్ట్ఫోలియోని బట్టి అది ఎఫెక్ట్ ఇస్తూ ఉంటుంది. బట్ జనరల్ సర్పదోషం ఉంటుంది. అంటే మేషంలో కానీ వృశ్చికంలో కానీ రాహు ఉన్నా, లేకపోతే కుంభ మరియు అదేవిధంగా మకర రాశుల్లో కేతు ఉన్నా, అదేవిధంగా శని రాహు రాహువారు శని వెళ్ళి మనకి రాహు శని కలిసి ఉండి సింహరాశుల్లో ఉన్నా, ఇది ఒక రకమైనటువంటి సర్పదోషం ఇస్తుంది. ఇది ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఆరు ద్వాదశ రాసుల వారికి డిఫరెంట్ డిఫరెంట్గా ఇస్తుంది దీని ఫలితం అనేటువంటిది.
ఇప్పుడు గురువుగారు కన్య రాశి లేదా కన్య లగ్నం వారికి ఈ సర్పదోషం తగలడం వల్ల వచ్చే సమస్యలు ఏంటి, దానికి పరిహారాలు వివరించండి.
తప్పకుండా అమ్మా. ప్రజెంట్ గోచారంలో కూడా లగ్నము మరియు సప్తమంలో కేతువు రాహు యొక్క గోచారం కూడా నడుస్తుంది కాబట్టి ఒకవేళ సర్పదోషం ఉంటే కనుక వీరు మరింత జాగ్రత్తగా ఉండాలి. అంటే ఏ విషయాల్లో అంటే కొంచెం ఏదైనా పార్ట్నర్షిప్స్ విషయంలో కానీ, వివాహ జీవిత జీవిత భాగస్వామిని ఎంపిక చేసుకునే విషయంలో కానీ, అందులో పర్టికులర్గా ఇప్పుడు మనకి ఈ ఏప్రిల్ ట్వంటీ ఫోర్త్ నుంచి మే ఎండింగ్ వరకు ఈ పర్టికులర్గా ఈ టైంలో మరింత జాగ్రత్తగా ఉండాలి. రైట్. అయితే ఇక్కడ సర్వసాధారణంగా వీళ్ళకి కనుక సర్పదోషాలు ఏర్పడితే ఎట్లాంటి వాటి వల్ల ఏర్పడతాయి అంటే, మనం స్టార్టింగ్లో నేను చెప్పినట్టుగా మేషంలోని వృశ్చికంలో రాహు ఉన్నాడు, ఉదాహరణకు వృశ్చికంలో రాహు ఉన్నాడు అనుకోండమ్మా. వీళ్ళు ఏదైనా అగ్రిమెంట్స్ లేదా అన్నదమ్ములతో మాట్లాడుకునే విషయం కానీ, అన్నదమ్ములతో కలిసి చేసే విషయాల్లో కానీ కొంత జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
అదే రాహు గనక అష్టమంలో ఉన్నాడు, పూర్వీకుల ఆస్తుల విషయంలోని, లేకపోతే అగ్నికి సంబంధించిన ఉంటాయి కదా ఒకసారి ఫైర్ రిలేటెడ్ థింగ్స్, ఇట్లాంటి విషయంలోని కొంత జాగ్రత్త వహించాలి.
అవును.
ఇక మరొక విషయం ఏంటంటే అమ్మా, ఇప్పుడు ఇదే రాహు గనక కర్కాటకం అంటే లాభస్థానంలో కానీ పన్నెండవ స్థానంలో కానీ ఉన్నప్పుడు, లాభస్థానంలో ఉన్నప్పుడు ఏంటంటే వీళ్ళకి ఒక మంచి కూడా చేస్తాడు. అక్కడ ఏమిటి, ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ ద్వారా ఫైనాన్షియల్ గ్రోత్ ఇస్తాడు.
ఓకే.
కాకపోతే ఇక్కడ బిజినెస్ యోగం ఉందా లేదా అనేటువంటిది కూడా చెక్ చేసుకుని వెళ్ళాలి బిజినెస్లోకి వెళ్ళేటప్పుడు.
ఓకే.
నేను ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ అనేది ఒక బిజినెస్, అసలు మీకు బిజినెస్ యోగం ఉందా లేదా, కేవలం లాభంలో రాహు ఉందని వెళ్ళిపోవడం కాదు.
ఓకే.
అలాగే పన్నెండవ స్థానంలో రాహు అంటే సింహం అవుతుంది వీళ్ళకి పన్నెండవ స్థానం అనేది, ఇది ఈ యొక్క కన్యాలగ్నం వారి కన్యారాశి వారికి. అప్పుడు వీళ్ళు ఏం చేయాలి అంటే ఇక్కడ వీళ్ళు ఏవైతే ఇన్వెస్ట్మెంట్స్ చేస్తారో అందులో ముఖ్యంగా మెడికల్ రిలేటెడ్ లేకపోతే ఆరోగ్యానికి సంబంధించినవి ఏవైనా, ఇప్పుడు జిమ్స్ పెడతారు కొంతమంది, కొంతమంది డయాగ్నోటిక్ సెంటర్స్ పెడతారు, కొంతమంది హాస్పిటల్స్ పెడతారు.
అవును.
ఇటువంటివి ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు కాస్త చూసుకొని చేయాలి. ఎందుకంటే వీళ్ళకి ఆరోగ్యపరంగా తన యొక్క ఉందా లేదా, ఆ యొక్క మహాదశ నడుస్తుందా లేదా చెక్ చేసుకొని చేయాలి. లేనట్లయితే ఈ మార్గాల్లో వెళ్ళడం ద్వారా ఇబ్బంది పడతారు. నాకు తెలిసిన ఒక పర్సన్ ఇవాళ రేపు మెడికల్కి ఫుల్ డిమాండ్ ఉంది కదా నాకేంటని ఒకరితో కలిసి ఇన్వెస్ట్మెంట్ చేశాడు. అసలు అది ఎవరు రాక చాలా ఇబ్బంది పడ్డాడు అనమాట ఆయన అట్లా. అలాగే ఈ పంచమకేతు ఉన్నాడు ఉదాహరణకి వీళ్ళకి, అలాంటప్పుడు అంటే మకరం అవుతుంది వీళ్ళకి పంచమం అనేటువంటిది.
ఓకే.
అలాంటప్పుడు కొన్ని సందర్భాలు చూడండమ్మా, కొంతమందికి సంతానం కలిగిన తర్వాత వాళ్ళు దూరంగా ఉంటుంటారు. అంటే సంతానం దూరంగా పెరగడం కానీ ఇలాగా జరుగుతున్నప్పుడు దాన్ని యాక్సెప్ట్ చేయగలగాలి. అలాగే సంతానం విషయంలో ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు స్త్రీలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి పంచమంలో కేతు ఉన్నప్పుడు.
ఓకే.
అయితే ఇది మళ్ళీ శని భగవానుడు వెళ్ళి పంచమాధిపతి శని అవుతాడు కన్యాలగ్నానికి, వెళ్ళి మంచి కాంబినేషన్లో ఉన్నాడు అనుకోండి, ఏం భయపడాల్సిన పని లేదు.
అవును.
ఇక్కడ ఏంటంటే పరిపూర్ణంగా దాన్ని అబ్జర్వ్ చేయాలి. ఏదో కేవలం పంచమంలో కేతు ఉన్నాడు అందుకే నాకు సర్పదోషం ఏర్పడిపోయింది, అమ్మో నాకు ఇంక సంతానం కలగరు అనుకోకూడదు.
అవును.
ఫిఫ్త్ లార్డ్ బాగున్నాడు, ఏదో కొంచెం స్ట్రెస్ ఉంటుంది, దాని తర్వాత క్లియర్ అవుతుంది.
ఓకే. ఓకే. ఓకే.
అలాగే కేతు ఆరులో ఉన్నాడు అనుకోండి అమ్మా, ఉదాహరణ కేతు ఆరులో ఉంటే మంచిదే, అందులో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే ఇక్కడ ఏమవుతుంటుందంటే ఆరులో ఉన్నప్పుడు కొన్ని గలాటాలు కానీ కొన్ని గొడవలు కానీ అప్పులు ఇవ్వడం ద్వారా ఏర్పడుతుంటాయి. అంటే మీరు అయ్యో నేను అనవసరంగా రిలేషన్స్కి అప్పు ఇచ్చి నేను అనవసరంగా శత్రుత్వాన్ని తెచ్చుకున్నాను, ఆ అప్పే ఇవ్వకపోతే మనకి శత్రుత్వం ఉండేది కాదు కదా అనిపిస్తూ ఉంటుంది. ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్త తీసుకుంటూ పర్టికులర్గా ఒకటే సర్పదోషం ఏర్పడింది, ఇంకా రకరకాల మార్గాల్లో కొంతమందికి మీడియేటింగ్ ద్వారా ఇబ్బంది వస్తుంది, ఇంకొంతమందికి ఇంకో రకం వస్తూ ఉంటుంది. అంటే ఒక విషయం మీకు జీవితాంతం దాన్ని దానివల్లే మీ జీవితం మొత్తం ఇబ్బంది అవుతుందంటే that is సర్పదోషం సింపుల్గా చెప్పాలంటే.
ఓకే.
అలాంటప్పుడు మీరు చేయవలసింది ఏంటంటే అమ్మ, రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకొని వాటి మీద పసుపు కుంకుమ గంధం వేయడము, రాహుకేతువుల దగ్గర దీపారాధన చేయడము, నాగా మన సర్ప సూక్త పారాయణం చేసుకోవడం మంచి ఫలితాలు ఇస్తుంది.
ఓకే. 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 గురువుగారు, ఇప్పుడు అసలు జాతకాలు లేని వారికి సర్పదోషం ఉంది అని ఎలా సిమ్టమ్స్ తెలుస్తాయి?
యా యా
ఇప్పుడు ఒకవేళ సిమ్టమ్స్ తెలిస్తే దాన్ని మనం ఎలా పరిహారం చేసుకోవచ్చు?
తప్పకుండా. యా చాలా మంచి ప్రశ్న వేసారమ్మా. ఇది తెలియక చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు, అయ్యో నాకు జాతకం లేదు, నేను ఎలా తెలుసుకోవాలని.
అవును అవును.
చాలా ఈజీ, చాలా ఈజీగా తెలుసుకోవచ్చు, దాన్ని చాలా ఈజీగా మనం క్లియర్ చేసుకోవచ్చు, మన లైఫ్ని హ్యాపీగా చేసుకోవచ్చు.
ఓకే.
అది ఎలాగో చెప్తాను చూడండి. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్, వాళ్ళకి మాటి మాటికి సంతానం పొందే విషయంలో మిస్క్యారేజ్ ఎక్కువ అవుతున్నాయి అనుకోండి అమ్మా. పాపం వాళ్ళు ఏమి తప్పు చేయరు కానీ మిస్క్యారేజ్ అవుతూ బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి పంచమ స్థానంలో సర్పదోషం ఏర్పడిందని మనం అర్థం చేసుకోవాలి.
ఓకే.
అలాంటప్పుడు పెద్దగా భయపడకుండా దత్తాత్రేయుడి మంత్రం ఉంటుంది, జయ గురుదత్త శ్రీ గురుదత్త కానీ, లేకపోతే దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర అని కానీ చేసుకున్న సర్పదోషం పోతుంది. అంటే వాళ్ళు అర్థం చేసుకోవాలి, ఓహో నాకు పంచమంలో సర్పదోషం ఉన్నట్టుంది.
ఓకే.
చాలా మంది ఏమనుకుంటారంటే సర్పదోషం ఏర్పడడానికి ఏదో పూర్వజన్మలో సర్పాన్ని చంపామనుకుంటారు. అలా కాదు.
ఓకే.
కొన్ని కొన్ని ఇప్పుడు స్త్రీలు చూడండి అమ్మ, డేట్ టైంలో పొయ్యి దగ్గరికి వెళ్ళకూడదు అంటారు, కిచెన్లోకి వెళ్ళకూడదు, వంట ఉండకూడదు, వాటి వల్ల కూడా సర్పదోషాలు ఏర్పడతాయి.
అవునవును. ఓకే.
అలా కొన్ని కొన్ని చేయకూడనటువంటివి చేయడం వల్ల కూడా సర్పదోషాలు ఏర్పడతాయి.
ఓకే.
అది అయితే ఇక్కడ అదొకటి సిమ్టమ్. రెండవది ఏమిటి అంటే సెటిల్ అవ్వలేకపోతున్నాను సరిగ్గా లైఫ్లో.
అవునవును.
అంటే సింపుల్ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఒకటి టెన్త్ లార్డ్ అయినా పాడై ఉంటాడు, దశమాధిపతి అయినా పాడై ఉంటాడు.
ఓకే.
దశమాధిపతి పాడైతే కొన్ని రోజులు మాత్రమే వాళ్ళు సెటిల్ అవ్వకుండా ఉంటారు, ఆఫ్టర్ that settle అయిపోతారు.
సెటిల్ అయిపోతారు.
కానీ సర్పదోషంలో కనుక ఏర్పడి మీకు దశమం పాడైంది అంటే అప్పుడు లైఫ్లో forty years, forty five years, fifty years దాకా వచ్చేస్తుంటాయి, కానీ సెటిల్ అవ్వరు.
అవును అవును.
అది కెరియర్ పరంగా సెటిల్ అవ్వదంటే అర్థం చేసుకోలో, ఓకే నాకు ఈ సర్పదోషం ఉంది. దానికి శాస్త్రాల్లో చాలా స్పష్టంగా చెప్పింది అంటే నువ్వు అమ్మవారిని నామం చేసుకుంటూ నీ నీ ప్రయత్నం నువ్వు చేయి, ఏ సర్పదోషం ఉన్నా సరే క్లియర్ అయిపోతుంది.
ఓకే.
ఎందుకంటే మనకి దేవి భాగవతంలో చాలా స్పష్టంగా చెప్పబడింది ఏమిటి, మనం చేసే పాపకర్మల వల్ల ఇవి ఏర్పడతాయి.
ఓకే. అవును.
అవన్నీ అమ్మవారిని అమ్మవారి భక్తులుగా మారి అమ్మవారిని కనుక మనం స్మరణ చేసుకుంటే అవి క్లియర్ అయిపోతే మనం హ్యాపీగా ఉంటాం.
ఓకే.
దానికి చాలా సింపుల్గా సెటిల్ అవ్వట్లేదు, ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయే నమః, లేదా ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి నమః. ఇది చేసుకొని నాకేంటి అమ్మవారు ఉంది, నాకేం భయం, సర్పదోషం ఉంటే ఏంటి, ఏ దోషం ఉంటే ఏంటి అనుకొని మనం కనుక ముందుకు వెళ్ళగలిగితే సూపర్గా కలిసి వస్తుంది, గుర్తుపెట్టుకోండి.
ఓకే. ఓకే. ఓకే.
అలా సెటిల్ అవ్వకపోవడం, లేకపోతే అతని లైఫ్లో నేను చూశాను కొంతమందికి దాదాపు ఒక ఇరవై ఏళ్ళ వయసు నుంచి అతను వ్యాపారాలు చేయడం మొదలు పెడతాడు.
ఓకే.
ఒకటి కాదు, రెండు కాదు, ఎన్ని వ్యాపారాలు చేస్తారు.
అవును.
ప్రతి మూడు నెలలకి, ప్రతి ఆరు నెలలకి, ప్రతి సంవత్సరం ఒక వ్యాపారం మార్చేస్తుంటారు. ఏ వ్యాపారం కలిసి రాదు. అది కూడా సర్పదోషానికి ఒక సిమ్టమ్.
ఓకే.
అప్పుడు ఏంటంటే పర్టికులర్గా ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనా భజంగికాయి నమః. మరి కొంతమందికి ఎప్పుడు ఏదో ఒక పెయిన్ఫుల్గా ఉంటుందమ్మా వాళ్ళకి లైఫ్లో, ఎప్పుడు చిన్నప్పటి నుంచి కూడా నాకు ఎప్పుడు ఏదో బాధేనండి అంటూ ఉంటారు.
అవును అవును.
అలాంటప్పుడు ఏమిటంటే ఓం మధుసూదనాయే నమః అనుకోవాలి.
ఓకే.
మీరు గమనించవచ్చు, ఎవరికైనా బాగా పెయిన్ఫుల్గా ఉందండి నా లైఫ్లో ఎప్పుడు అనుకున్నప్పుడు వాళ్ళు నేను చెప్పాలి, ఏమంటే మీరు మధుసూదనాయ నమః అనుకోండి అనగానే తెలియకుండానే వాళ్ళకి ఆనందం వస్తుందమ్మా.
ఓకే.
పెయిన్ఫుల్ ఉన్నా లేకపోతే కొంతమందికి ఆ ప్రతి దానికి భయపడుతూ ఉంటారు, అధైర్యంగా ఉంటారు, ప్రతిదీ భయపడుతున్నారంటే వాళ్ళు కూడా ఏదో సర్పదోషం ఉంది అంటే ఏమిటి, భయం వేస్తూ ఉంది.
అవును అవును. ఓకే.
సర్పం యొక్క లక్షణం ఏంటి, అది అలర్ట్గా ఉంటుంది, ఎప్పుడేమవుతుందో అని.
అవునవును.
సర్పాన్ని చూసినా మనకు భయం వేస్తూ ఉంటుంది కదా.
ఓకే. అవునవును.
అంటే ఒక భయాన్ని క్రియేట్ చేసేటువంటిది వాళ్ళకి ఎప్పుడూ లైఫ్లో మైండ్లో అలా ఉంది అంటే వాళ్ళ సర్పదోషానికి గురైంది వాళ్ళ లైఫ్ అనేటువంటిది.
ఓకే.
అదొకటి. ఇంకోటి ఏంటంటే ఇవన్నీ అసలు ఎందుకు వస్తాయంటే పూర్వజన్మల్లో వీళ్ళు ఎవరినో కావాలని భయపడుతూ వచ్చారు, ఆ యొక్క పాపం నీకు ఈ జన్మలో ఒక భయం రూపంలో వెంటాడుతుంది అలా అనమాట.
ఓకే. ఓకే. ఓకే.
అండ్ అలాగే మాటి మాటికి చిన్న చిన్న విషయాలకి యాక్సిడెంట్స్ అవుతున్నాయి, లేకపోతే ప్రతిసారి ఏదో ఒక భారీ లాస్ వచ్చి తన్ని ముంచేస్తుంది.
అవునవును.
అంటే ఒక్కోసారి ఎలా ఉంటుందంటే అమ్మ, వీళ్ళు చక్కగా ఒక ఇల్లు కట్టుకుందామనో ఏదైనా ఒక ప్రాపర్టీ తీసుకుంది, ఏదో సంథింగ్ ఒక ప్రణాళిక వేస్తూ ఉంటారు. సరిగ్గా డబ్బులన్నీ సమకూరేసరికి ఒక పెద్ద లాస్ వచ్చి డబ్బులన్నీ పోతాయి, మళ్ళీ ప్రణాళిక, మళ్ళీ డబ్బులన్నీ పోతాయి.
అవును.
అదేదో చూడండి, మనకి వైకుంఠపాలు ఆడినప్పుడు ఆ గమ్యానికి వెళ్ళేసరికి ఇంకో పాము వచ్చి మింగేస్తుంటారు చూసారా, అలా పాము వచ్చి మింగేసినట్టుగా వీళ్ళ లైఫ్ లో పైదాకా వెళ్ళడం, మళ్ళీ కిందకి వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది.
అవును. అవునవును. మళ్ళీ కిందకి.
అది కూడా సర్పదోషానికి మనం సర్పదోషం ఉందని అర్థం చేసుకోవాలి అక్కడ.
ఓకే.
అలాంటప్పుడు మీకు అంత పైకి వెళ్ళి మనకి మళ్ళీ డౌన్ అయిపోతున్నాము అన్నప్పుడు మనం ఏమైపోతాం? సర్వసాధారణంగా అలాంటి సమయంలో డిప్రెస్ వెళ్ళిపోతాడు మనిషి.
అవును.
ఇచ్చి నేనేం తప్పు చేశాను అంటే వీళ్ళకి తెలియదు కదా, ఈ జన్మలో నేను ఎవరికి తప్పు చేయలేదు కదా అనుకుంటాం. కానీ శాస్త్రం ఏం చెప్తుందంటే పాస్ట్ లైఫ్లో నువ్వు ఏదో మిస్టేక్ చేసి ఉంటావు, అందుకు నేను ఇలా వెంటాడుతుంది, దీనికి నువ్వేం కంగారు పడకు.
ఓకే.
లలితా సహస్రనామాల్లో ఓం అష్ట అష్టమీ చంద్ర విభ్రాజ అలికస్థల శోభితాయి నమః అనే నామం ఉంది. ఇది వెనక చేసుకుంటే నీ అప్ అండ్ డౌన్స్ అనేవి క్లియర్ అవుతాయి. అంటే సగం దూరం వరకు ప్రయాణం ఉంది, ఇంకొంచెం అయ్యేసరికి నేను చేరుకుంటాను సరే మళ్ళీ కింద పడుతున్నాను.
అవునవును.
అంటే అష్టమీ చంద్ర అంటే అష్టమి నాడు చంద్రుడు ఉండేటువంటి ఆ యొక్క అష్టమి నాడు తిథి దేవత అని ఒకరు ఉంటారు, త్వరితాదేవి. ఆ త్వరితాదేవి యొక్క ఆరాధన జరుగుతుంది ఈ మంత్రం ద్వారా.
అవును. ఓకే. ఓకే.
అప్పుడు నువ్వు దాని నుంచి బయటపడగలుగుతావు అనేటువంటిది. అలాగే మరి కొంతమందికి మానసిక రుగ్మతలు ఉంటాయి, అది కూడా సర్పదోషం వల్ల ఏర్పడుతుందమ్మా.
అవును.
మానసిక రుగ్మతలు ప్రతి దానికి డిప్రెస్ అయిపోతాడు, ప్రతి దానికి ఇదైపోతుంది, సర్పదోషం అనమాట అది.
ఓకే.
దానికి ఏం చేయాలి అంటే, ఒకటి కొన్నిసార్లు ఉట్టి చంద్రుడు పాడైనా అలా జరుగుతుంది. ఇప్పుడు ఇప్పుడు నేను చెప్పిన వాటిల్లో ఒక్కోసారి శని పాడైతే కూడా వాళ్ళకి ఈ జాబ్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో ఇబ్బంది ఉంటుంది.
ఓకే.
కొన్నిసార్లు బుధుడు పాడైతే వ్యాపారాల్లో కూడా కలిసి రాదు. ఇది కూడా చెక్ చేసుకోవాలి, శని పాడయ్యాడా బుధుడు పాడయ్యాడా, నిజంగానే సర్పదోషం ఉందా అనేటువంటిది.
అవును. ఓకే.
అయితే ఇక్కడ మనం జాతకం లేని వాళ్ళ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి కొద్దిగా ఈ రెమెడీస్ చేసుకుంటే కూడా బాగుంటుంది.
అవునవును.
అయితే ఇక్కడ మానసికమైనటువంటి రుగ్మతలు పోవాలి అంటే మెడిటేషన్ చేసుకోవడము, ఓం మనస్విని అయిన మహా అనే నామస్మరణ చేయడము, అదేవిధంగా బియ్యము ఇటువంటివి దానంగా ఇవ్వడం, అన్నదానాలు చేయించడము, ఇట్లాంటివి చేస్తుంటే మానసికమైన వికారాలు తగ్గుతాయి.
ఓకే.
సో ఇక్కడ ఏంటంటే ఈ సర్పదోషం ఉంది కానీ నాకు జాతకం తెలియదు అనుకునేటువంటి వారు ఈ యొక్క సిమ్టమ్స్ ద్వారా కనుక్కోవచ్చు. కానీ నేను చెప్పేది ఒకటి, జ్యోతిషాస్త్రం అనేటువంటిది మనం ఏదో భయపడడానికి కాదు, ఒక మార్గం చూపించడానికి, జ్యోతి.
ఓకే. అవును.
కాబట్టి ఇవి చేసుకొని ఖచ్చితంగా వీళ్ళు బయటపడవచ్చు.
ఓకే. ఓకే.
ఇక్కడ ఇంకోటి ఏంటంటే అమ్మ, సర్పదోషాలు ఏర్పడినప్పుడు నేను చెప్పినటువంటి లలితాసహస్రనామాల్లో ఈ నామాలతో పాటు రావి చెట్టు ఉంటుంది మనకి. ఆ రావి చెట్టు చుట్టూ మనకి సర్ప ప్రతిష్ఠ చేసి ఉంటాయి.
అవును. ఓకే.
దాని చుట్టూ ప్రదక్షిణం చేసి చక్కగా వాటి మీద పసుపు కుంకుమ గంధం కలిపిన వాటర్తో అభిషేకం చేయడం ద్వారా సర్పదోషం ఒకటి పోతుంది. గోసేవ చేయడం ద్వారా కూడా పోతుంది. అయితే కొంతమంది విదేశాల్లో ఉంటారు, అప్పుడు అలాగా అన్నప్పుడు సర్పసూక్త పారాయణం అని ఉంటుంది.
అవును.
అది వినడం కానీ చదవడం కానీ సర్పసూక్త పారాయణం చేయించుకోవడం ద్వారా కూడా మనకి క్లియర్ అవుతుంది అని చెప్పి చెప్తుంది శాస్త్రం. అది
Okay. Thank you so much గురుగారు. ఇప్పుడు సర్పదోషాలు తగిలితే మనం ఎలా ఎఫెక్ట్ అవుతామో, ఒకవేళ ఎఫెక్ట్ అయితే వాటి పరిహారాల గురించి చెప్పినందుకు thank you so much. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. నమస్కారం.
శ్రీమాత్రే నమః.